హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసుకుంటే ఈ వీడియోని ఒక సబ్స్క్రైబ్ సింబల్ని ప్రెస్ చేయండి, తర్వాత గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరి అదేవిధంగా ఇప్పుడు మనం ఈరోజు వచ్చినటువంటి ఫ్లాష్ న్యూస్ ఏంటంటే, సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు చెప్పినటువంటి మాటలు ఒకసారి మనం క్లియర్గా ఇక్కడ మీకు నారా లోకేష్ గారు ఏవేవైతే చెప్పారో ఇక్కడ మన వీడియోలో సేమ్ అవే మాటలు మీకు చెప్తాను, జాగ్రత్త వినండి. ఫస్ట్ మాట ఏం చెప్పారంటే, ఖచ్చితంగా డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తాము, అందులో డౌటే లేదు, డౌట్ పడాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా డీఎస్సీ నోటిఫికేషన్ వస్తుంది, అందులో మీరు సందేహించాల్సినటువంటి అవసరం లేదని ఫస్ట్ పాయింట్ చెప్పారు. నెక్స్ట్ రెండో పాయింట్ ఏం చెప్పారంటే, ఎస్సీ కమిషన్ రిపోర్ట్ ప్రభుత్వ పరిశీలనలో ఉంది అని చెప్పారు. అది రెండో పాయింట్. ఇది అంటే ఎస్సీ కమిషన్ రిపోర్ట్ వచ్చింది కదా, నిన్న రావడం జరిగింది, మరి అది ప్రభుత్వ పరిశీలనలో ఉందని చెప్పడం జరిగింది, అది రెండో పాయింట్. నెక్స్ట్ మూడో పాయింట్ ఏంటంటే, ఈ ఎస్సీ కమిషన్ రిపోర్ట్ యొక్క నివేదిక అనేది డిస్కషన్ జరుగుతుంది, అది కూడా మనకి హౌస్లో జరుగుతుంది డిస్కషను, అంటే గవర్నమెంట్ అక్కడ మనకి గవర్నమెంట్ హౌస్లో జరుగుతుంది కాబట్టి అది మూడో పాయింట్గా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మరి సారు చెప్పినటువంటి నాలుగో పాయింట్ ఏంటంటే, ఈ సంవత్సరంలోనే ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరంలోనే డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే ఈ విద్యా సంవత్సరం అని దాని అర్థం అనుకుంటా. మరి కాబట్టి ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ పాయింట్ మనకి ఇంపార్టెంట్, డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తాము, దానికి కట్టుబడి ఉన్నామని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి మీరు నిర్లక్ష్యం అనేది వహించకండి, నెగ్లెక్ట్ చేయకుండా మీ ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. నెక్స్ట్ టైం టేబుల్ ఎలా వేసుకోవాలి అనేది ఇంకొక వీడియోలో మీకు నేను ఒక వీడియో చేసి పెడతాను. నెక్స్ట్ వీడియోలో టైం టేబుల్ ఎలా చదవాలి, ఎన్ని గంటలు చదవాలి, రోజుకి ఎన్ని గంటలు చదవాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. అదేవిధంగా ఏ విధంగా చదవాలి, ప్రిపరేషన్, మీ యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలనేది ఇంకో వీడియోలో మీకు చెప్తాను. మరి ఎట్టి పరిస్థితిలో కూడా మీ యొక్క పట్టుదలని విడిచిపెట్టకుండా అదే దీక్షతో అదే పట్టుదలతో చదవండి. నోటిఫికేషన్ 1-2 నెలలు అటు ఇటు అయినా సరే ఖచ్చితంగా మొదటి నుంచి మనం అదే చెప్తున్నాం, ఫస్ట్ నుంచి మరీ అంత లేట్ అయ్యే అవకాశం లేదు. జస్ట్ 1-2 నెలలు అటు ఇటు అవుతుంది. ఎందుకంటే మనం మన ఇంట్లో మనం ఏదైనా ఒక పని చేస్తే మనం అనుకున్నట్టే జరగదు. అటువంటి ఒక గవర్నమెంట్ మొత్తం ఒక గవర్నమెంట్లో జరగాలంటే ఒక కొన్ని కొన్ని సమస్యలు అప్పుడప్పుడు వస్తుంటాయి, వాటిని సాల్వ్ చేసుకుంటూ గవర్నమెంట్ వెళ్తుంది. కాబట్టి మరీ మీరు నిరాశ చెందకుండా అంతే ఉత్సాహంతో చదవండి. ఖచ్చితంగా చదివిన వాళ్ళదే ఉద్యోగం. పుస్తకం ఎవరైతే విడిచిపెడతారో వాళ్ళు ఈ యుద్ధంలో ఓడిపోయినట్టే లెక్క. కాబట్టి యుద్ధంలో గెలవాలంటే నీ చేతిలో ఆయుధం ఉండాలి. నీ చేతిలో నువ్వు చదివే పుస్తకమే నీ యొక్క ఆయుధం. కాబట్టి కంపల్సరీగా చదవండి. అనవసరంగా మీరు కానీ నెగ్లెక్ట్ కానీ చేస్తే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ లోపు మిగతా వాళ్ళు చదువుతారు. మీరు పుస్తకం వదిలేసిన టైంలో మిగతా వాళ్ళందరూ కూడా చదువుతారు. కాబట్టి ఎటువంటి నిర్లక్ష్యం చెందకుండా చదవండి. మరి అందరూ కూడా ఇప్పుడు చదివేది, లక్షలాది మంది చదివేది టెక్స్ట్ బుక్సే. కానీ ఆ టెక్స్ట్ బుక్స్ని ఎలా చదవాలో తెలియాలి, ఏం చదవాలో తెలియాలి, టెక్స్ట్ బుక్ని లైన్ టు లైన్తో చదవాలి అనేది దానికి ఆన్సర్. మరి టెక్స్ట్ బుక్ని లైన్ టు లైన్తో చదవడం అనేది ఒక ఛాలెంజ్ కూడా. టెక్స్ట్ బుక్లో నువ్వు అక్కడ సపోజ్ ఒక పాఠం తీసుకుంటే ఆ పాఠంలో 100 పాయింట్లు ఉంటే నీ కంటికి 80 పాయింట్లే కనబడవచ్చు నీ యొక్క సామర్థ్యాన్ని బట్టి. మిగతా 20 పాయింట్లలో కూడా ఈ 20 పాయింట్లలో కూడా బిట్టేస్తాడా అనే రకంగా అసలు మీకు అవి మీ దృష్టిలోకి రాకపోవచ్చు. ఎందుకంటే మీకున్న అనుభవం చేత, అనుభవం తక్కువ, కొంతమందికి అనుభవం తక్కువ ఉంటుంది, కొంతమందికి 1-2 డిఎస్సీలు రాసిన వాళ్ళకి టెక్స్ట్ బుక్ని ఎలా చదవాలనేది క్లియర్గా అనుభవం ఉంటుంది. కాబట్టి మరలా మీరు ఆ పరిస్థితి తెచ్చుకోకుండా 1-2 డిఎస్సీలు అనే మాట మీ పరిధిలోకి రాకుండా ఉండాలంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు అంటే మీరు ఆ బాధపడాల్సిన అవసరం లేదు. లైన్ టు లైన్ ఎలా చదవాలి, టెక్స్ట్ బుక్లో ఏం చదవాలనే మీరు బాధపడాల్సిన అవసరం లేకుండా మేమే డైరెక్ట్గా రాత్రి పగలు శ్రమించి సుమారుగా సంవత్సరం పాటు శ్రమించాం. మన టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో తయారు చేయడానికి సుమారుగా సంవత్సరం పాటు శ్రమించి మీకోసం లైన్ టు లైన్తో మనం రిలీజ్ చేసాము. ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోండి. 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి all contents plus new try methods 9 books package offer 1900. Payment చేసే విధానం 9963597645కు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి వెంటనే కాల్ చేయండి. మీ అడ్రస్ ఎలా పంపించాలో చెప్తాము. అదేవిధంగా పై బుక్స్ యొక్క శాంపుల్ పేజెస్ కోసం 9963597645కు అంటే శాంపుల్ పేజెస్ 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. ఈ నెంబర్కి 9963597645 అనే నెంబర్కి మామూలు మెసేజ్, ఫస్ట్ ఈ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేయండి. మామూలు మెసేజ్ హాయ్ అని పంపించండి. తర్వాత వాట్సాప్లో కూడా హాయ్ అని పంపించండి. ఫస్ట్ అయితే మాత్రం టెక్స్ట్ మెసేజ్ అంటే నార్మల్ మెసేజ్ అంటే మామూలు మెసేజ్లో హాయ్ అని పంపించండి. తర్వాత వాట్సాప్లో కూడా పంపించండి. రైట్. అదేవిధంగా చాలామంది మార్కెట్లో టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కాకుండా సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలే మహాప్రసాదంగా భావించి చదువుతున్నారు చాలామంది. ఒక్కసారి ఆలోచించండి, టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో చదివితేనే ఉద్యోగం రాని రోజులు ఇవి. అంత తీవ్రమైన పోటీ ఉంది. అటువంటిది టెక్స్ట్ బుక్లో కొంత కొంత మ్యాటరు, సగం సగం మ్యాటరు, పై పైన మ్యాటరు కవర్ చేసే పుస్తకాలు చదవడానికి చూడడానికి హ్యాపీగా ఉంటాయి. కానీ చదివిన తర్వాత మార్కులు రావు. ఎందుకంటే సగం చదివితే సగం మార్కులే వస్తాయి. కాబట్టి మీకు ఉద్యోగం పూర్తిగా రావాలంటే పూర్తిగా టెక్స్ట్ బుక్ని చదవాలి. అనవసరంగా అటువంటి పుస్తకాలు చదివి మోసపోకండి. ఇప్పటికే చాలామంది కూడా తెలుసుకుంటున్నారు. దీక్షా పబ్లికేషన్ బుక్స్ గురించి తెలుసుకొని మరలా అటువంటి పుస్తకాలను పక్కన పెట్టేసి మరలా దీక్ష పబ్లికేషన్ పుస్తకాలని కొనుక్కుంటున్నారు. ఇది తెలుసుకోండి, ఈ విషయం మీరు కూడా తెలుసుకోండి. Right, thank you, thank you for all, all the best. ఒక్కసారి 172 శాంపుల్ పేజ్ మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ ఎలా ఉన్నాయో మీకు తెలియాలంటే 9963597645 అనే ఈ నెంబర్కి మీరు మామూలు మెసేజ్ అంటే టెక్స్ట్ మెసేజ్ అంటే నార్మల్ మెసేజ్ ఫస్ట్ హాయ్ అని పంపించండి, తర్వాత వాట్సాప్లో కూడా పంపించండి. ఫస్ట్ అయితే నార్మల్ మెసేజ్ మామూలు మెసేజ్లో హాయ్ అని పంపించండి. ఈ నెంబర్ని మీరు మీ మొబైల్లో సేవ్ చేయండి. మీకు మేము 172 శాంపుల్ పేజ్ ఫ్రీగా పంపిస్తాం. మీకు నచ్చితే, ఇంకా మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు. ఆ శాంపుల్ పేజ్ 171 కాదు, 2 కాదు, 10 కాదు, 30 కాదు, 20 కాదు, డైరెక్ట్గా 172 శాంపుల్ పేజెస్ మేము మీకు ఫ్రీగా పంపిస్తున్నాం. అవి నచ్చితేనే మీరు కొనుక్కోవచ్చు అనే అంత పెద్ద ఛాలెంజ్గా మేము చెప్తున్నామంటే పుస్తకాల్లో ఎంత విషయం ఉందనేది మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ హాయ్ అని మెసేజ్ చేయండి, మీకే తెలుస్తుంది. Right, thank you, thank you for all, all the best. ఇంకా ఫైనల్గా ఒకే ఒక మాట చెప్తున్నానండి. మనకి 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కృత్యాలతో సహా ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్తో సహా మన బుక్స్ రిలీజ్ చేస్తాము. ఈ 9 బుక్స్ చదువుకుంటే సరిపోతుంది. 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లు అన్నింటినీ లెక్కేస్తే 50-60 టెక్స్ట్ బుక్లు మీరు చదవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ 9 బుక్స్ చదువుకుంటే సరిపోతుంది. ఎందుకంటే లైన్ టు లైన్ మనం కవర్ చేయడం జరిగింది. Right, thank you, thank you for all, all the best.